క్రీస్తు శిరస్సు మరియు మీరు ఆయన శరీరమై ఉన్నారు. ఒక వ్యక్తి జీవించినంతకాలం శరీరము యొక్క అన్ని అవయవాలు తల ద్వారా నిర్దేశించబడును. అదేవిధంగా మీరు పరలోక రాజ్యంలో ప్రవేశించగలిగేలా మిమ్మల్ని నిర్దేశించువారు పరిశుద్ధాత్మ అయిన దేవుడే. పరిశుద్ధాత్ముడైన దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించుటకు విశ్రాంతి దినము గురించి బోధించారు మరియు ఆయన మీకు పస్కా గురించి బోధించారు. తద్వారా మీరు వినాశనములు తప్పించుకొని నిత్య జీవం పొందుకొని పరలోక రాజ్యంలో ప్రవేశించగలరు. రక్షణ నిమిత్తము ఆయన రెండవసారి ప్రత్యక్షమగునని పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది. నిత్య జీవమును పొందుకొనుటకు మీకు ఏది అవసరమో బోధించిన వాడు తండ్రి అన్ సాంగ్ హోంగ్ గారు. పరిశుద్ధాత్మ మిమ్మల్ని నడిపించే, ఆజ్ఞాపించే మరియు మిమ్మల్ని అభ్యర్థించే వాక్యములన్నీ జీవము కాబట్టి మీకు పరిశుద్ధాత్మ అవసరము. దేవుని పిల్లలుగా మీరు దేవుని యొక్క పరిశుద్ధాత్మను వెతికినప్పుడు మాత్రమే మీరు కోరిన ఆశీర్వాదాలను పొందుకోగలరు. నపుంసకుడికి ప్రకటించి అతనికి బాప్తిస్మం ఇచ్చేలా ఫిలిప్పును నడిపించినది పరిశుద్ధాత్మ. ఫిలిప్పు పరిశుద్ధాత్మ యొక్క వాక్యములను పూర్తిగా స్వీకరించి ఇతరులను రక్షించాలనే కోరికతో నిండిన శిష్యుడు. ఆ విధంగా పరిశుద్ధాత్మ ఫిలిప్పును రథం దగ్గరకు వెళ్ళమని చెప్పెను. పౌలు ప్రకటిస్తున్నప్పుడు దేవుడు లిదియా యొక్క హృదయాన్ని తెరిచారు. తద్వారా ఆమె పౌలు సందేశాన్ని వినగలిగెను. పౌలు యేసే క్రీస్తయ్యున్నాడు అని ప్రకటించుటకై తన హృదయాన్ని, మనస్సును మరియు ఆత్మను అంకితం చేసెను. ఎందుకనగా అతడు కోరని అది కాదు, పరిశుద్ధాత్మ కోరినది చేసెను. అతడు ఎక్కడికి వెళ్ళినను అతడు అధిక ఫలము ఫలించెను. మీరు కూడా మీ సొంత చిత్తానుసారంగా కాక దేవుని చిత్తం ప్రకారంగా మరియు పరిశుద్ధాత్మ సూచనల ప్రకారంగా సువార్త కార్యమును చేపట్టవలెను. ఏమైనా కొన్నిమార్లు మీరు ప్రార్థన లేకుండా పని చేస్తారు. పరిశుద్ధాత్మ మిమ్మల్ని చేయకూడదనుకునే పనులు చేస్తారు, లేదా దేవుని వాక్యమును గైకొనటంలో విఫలమవుతారు. ఫలితంగా మీరు పరిశుద్ధాత్మ యొక్క బహుమతులను పొందుకోలేరు. మీరు సామరస్యంగా ఉండవలెనని, మీ సోదర సోదరులను పరిగణించవలెనని మరియు దేవుని మహిమను కనపరచవలెనని దేవుడు సెలవిస్తున్నారు. ఏమైనా మీరు మీ సోదర సోదరులను బాధపెట్టినట్లయితే, లేదా అసభ్యంగా మాట్లాడినట్లయితే, లేదా ప్రవర్తించినట్లయితే, మీరు ఇతరులకు ప్రకటించినా కూడా దేవుడు వారి హృదయాలను తెరవరు.
మీరు శిరస్సు అయిన క్రీస్తు యొక్క సూచనలను పాటించక పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా వెళ్ళి ఫలం కొరకు అడిగినట్లయితే దేవుడు మీకు ఫలం ఇవ్వరు. స్వర్ణ పతకాన్ని గెలవడానికి అథ్లెట్లు సంయమనం పాటిస్తూ వారి కోచ్ల సూచనలను అనుసరించును. మీ కోచ్ దేవుడు. మీరు పరలోక రాజ్యం దిశగా పరిగెత్తుచున్న పరిగెత్తువారు. మీరు దేవుని చిత్తాన్ని పాటిస్తారని మరియు పరలోకంలో బంగారు కిరీటాన్ని పొందుతారని నేను ఆశిస్తున్నాను. పరిశుద్ధాత్మ ఈ లోకపు మాదిరిని అనుసరించకుడి అని సెలవిస్తుంది. కానీ దేవుని ప్రజలు తాము చూడకూడనిది లేక చేయకూడని వాటిని చూస్తూ చేస్తూ పందెమును పరుగెత్తినట్లయితే వారు అనర్హులగుదురు. పరిశుద్ధాత్మ వారు విన్నను వినకపోయినను ప్రకటించుడి అని సెలవిస్తుంది. కానీ ఎవరైనా అతను వినడు అని తలంచి తమ సొంత తలంపుల ప్రకారంగా ప్రవర్తించినట్లయితే అప్పుడు వారు పరిశుద్ధాత్మను నిరాకరిస్తున్నారు. మీరు పరిశుద్ధాత్మ యొక్క సూచనలను ఖచ్చితంగా వెంబడించవలెను. దయచేసి ప్రతి దానిలో స్వీయ నియంత్రణతో బహుమతిని పొందుటకు విశ్వాసపు పరుగును పరిగెత్తండి మరియు అంతం వరకు కొనసాగండి. పరిశుద్ధ గ్రంథంలో విశ్వాసపు పందెంలో గెలిచిన అనేక మంది సాక్షులు ఉన్నారు. నోవాహు దేవుని యొక్క ఆజ్ఞను పొందుకున్నాడు, ఒక ఓడను నిర్మించి రక్షణను బహుమతిగా పొందుకున్నాడు. మరియు దావీదు దేవుని విశ్వసిస్తూ గొల్యాతును ఓడించుటకు వెళ్ళి ఇశ్రాయేలును రక్షించెను. దానియేలు యొక్క ముగ్గురు స్నేహితులు మేము విగ్రహమునకు సాగిలపడము అంటూ పరిశుద్ధాత్మ యొక్క చిత్తమును గైకొన్నప్పుడు, వారు అగ్నిగుండంలోకి త్రోసివేయబడినప్పుడు వారు రక్షించబడెను మరియు ఒక్క వెంట్రుక కూడా కాలిపోలేదు. మోషే ఫరో సూచనలను పాటించి ఉండినట్లయితే అతడు మహిమను ఆనందించగలిగేవాడు. కానీ అతడు పరలోక రాజపు బహుమానం కొరకు నిరీక్షిస్తూ పరిశుద్ధాత్మ సూచనలను పాటించెను. పరిశుద్ధాత్మ యొక్క వాక్యములను వెంబడించిన అసంఖ్యాకమైన విశ్వాసపు పితరులు అపొస్తలుడైన పౌలు, పేతురు, యాకోబు మరియు యోహాను ఇప్పుడు పరలోక రాజ్యంలో ఉన్నారు. జీవమిచ్చు ఆత్మ యొక్క ధర్మశాస్త్రమును మీరు గైకొన్నట్లయితే మీరు పాప మరణముల యొక్క నియమం నుండి విడుదల పొంది పరలోక రాజ్యమునకు వెళ్ళెదరు. మీరు మీ సొంత బలంతో జయించలేరు, కానీ పరిశుద్ధాత్మ యొక్క నియమం ద్వారా మాత్రమే జయించగలరు. పరిశుద్ధాత్మ మీ బలహీనతలు ఎరుగును, మీ కొరకు మధ్యవర్తిత్వం చేయును మరియు మీరు వర్ధిల్లుటకు మార్గమును తెరుచును. మీ ప్రార్థనలు కూడా కలిసి కలపబడవలెను.
పరిశుద్ధాత్మను వెదుకువారు పవిత్రమైనది, శాంతిప్రియులు, శ్రద్ధ వహింపు గలవారు, విధేయత గలవారు, నిండైన దయగలవారు మరియు మంచి ఫలములు. మీరు పరిశుద్ధాత్మ వాక్యముల ప్రకారంగా విశ్వాసపు పందెమును శ్రద్ధగా పరిగెత్తెదరని మరియు పరలోక రాజ్యంలో బంగారు కిరీటమును పొందుకొనెదరని ఆశిస్తున్నాను.